ప్రసాదం చేత నిండి ఏలిన వారు మీతో ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ జనాలని, మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఆ శిల్వను పట్టుకొని వెళ్తూ ఉన్నారు మన ఇంటి ముందు అనమాట.
స్త్రీలలో మీరు మీ ఉదర ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
8 o'clockకి, మార్నింగ్ 8 o'clock ఇది వీడియో.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
సో ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది నాకు అర్థం కాలేదు. అంటే మేబీ ఇది ఏదైనా ఏమంటారు, మన గుడ్ ఫ్రైడే రోజు యేసుకు సంబంధించి ఏదైనా స్పెషల్ డే ఉంటుందేమో మరి నాకు తెలియదు.
ఆమేన్. మరణమంతా ఎంతో వింత, ఎంతో చింత, యేసునాథు మరణమంతా పంతము
కానీ జనాలైతే పిచ్చ జనాలండి బాబు, చాలా మంది వచ్చేసారనమాట అసలు. ఈ మళ్ళీ వీళ్ళు ఏదో ప్రేయర్ చేసుకుంటూ ఇంకా సాంగ్స్ పాడుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట. ఈ జనాలు చూడండి అసలు రోడ్ అంతా వాళ్ళే అయిపోయారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఎందుకు ఇలా చేస్తారనేది నాకు ఇంతవరకు అర్థం కాలేదు.
చేసిరంతా, సొంత ప్రజలు స్వామి అంతా ఎంతో వింత, ఎంతో చింత, యేసునా.
మేబీ ఇది వాళ్ళు అంటే శిలువతో సహా పట్టుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఆ ప్రేయర్ చేయడం లాంటివి రోడ్ మీదనే చేస్తూ ఉన్నారనమాట. ఒకసారి చూసేయండి ఫుల్ వీడియో మొత్తం.